హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ నెక్లెస్ కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. చాలా బాగున్నాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి వి షేప్ నెక్లెస్ కలెక్షన్స్ అండి. అన్నీ కూడా ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయి. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First you షేప్లో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్ చూస్తూ ఉన్నాము, వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్. ఇందులో మనకు పింక్ అండ్ వైట్ సీజెడ్స్తో హైలైట్ అవుతూ వస్తుంది. Pearl drops with gold cap finishing include చేశారండి. సో వేర్ చేసిన నిండుగా ఉంటుందండి. లైట్ వెయిట్లోనే వచ్చేసింది. నైన్టీన్ పాయింట్ ఫైవ్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి, రాధాకృష్ణులతో డిజైన్ చేసినటువంటి ప్రిటీ నెక్ సెట్ అనమాట. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. ఆల్టర్నేటివ్గా నెక్ సెట్లో కూడా పికాక్ డీటెయిలింగ్తో పాటు స్టోన్ వర్క్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చింది. డిజైన్ చాలా బాగుందండి. Sixteen point four zero three grams అండి. రెండు సెవరీలలోనే వస్తుంది ఈ నెక్ సెట్ అయితే. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు వి షేప్లో వచ్చిందండి. And fifteen point two seven grams light వెయిట్లో లక్ష్మీదేవి నెక్ సెట్ అనమాట. డీటెయిలింగ్ చూడొచ్చండి, చాలా బాగుంది. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో పాటు సీజెడ్ స్టోన్స్ని కూడా ఇచ్చారు. ఈ డిజైన్స్ అన్నింటికి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా ఉంటాయండి. నెక్స్ట్ లైట్ వెయిట్లో వన్ ఆఫ్ the design చూస్తూ ఉన్నామండి. సేమ్ ప్యాటర్న్లో మనకు different different stone work combination ఉంది. వీడియోలో ఆ కలెక్షన్స్ని కూడా ఇంక్లూడ్ చేశానండి. ఇది మనకు లెవెన్ పాయింట్ త్రీ టూ గ్రామ్స్ అండి. So very light weight and budget ఫ్రెండ్లీతో పాటు లుక్ వైజ్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. ఆల్టర్నేటివ్గా డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. ఓన్లీ మనకు పింక్ స్టోన్ అనేది హైలైట్ అవుతుందండి. ఫోర్టీన్ పాయింట్ నైన్ టూ గ్రామ్స్లో డిజైన్ చేశారు. ఈ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Nizampet బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారండి. కలెక్షన్ విషయానికి వస్తే అన్నీ కూడా మనకు లైట్ వెయిట్లో చాలా మంచి మోడల్స్ అని చెప్పొచ్చు. సో ఈ డిజైన్ చూడండి, లెవెన్ పాయింట్ సిక్స్ నైన్ టూ గ్రామ్స్లో యాంటిక్ పాలిష్లో పికాక్ డీటెయిలింగ్ మరియు రూబీ స్టోన్ కాంబినేషన్తో వస్తుంది. పిల్లలకు చాలా బాగుంటుందండి, పెద్దవాళ్ళకు కూడా సెట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. ఇది కూడా మనకు వి షేప్లో, ఇంతకు ముందు మనము రూబీ స్టోన్ కాంబినేషన్ చూసాం కదా, ఇది ఎమరాల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్ అనమాట. లక్ష్మీదేవి పికాక్ బ్రోచెస్ అనేది వస్తాయండి. Eleven grams of gold weight ఉంది. లైట్ వెయిట్లో వచ్చాయండి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. ఈవెన్ మనకు రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్ కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేపటికి మనకు అమ్మవారు అలాగే పికాక్ కాంబినేషన్తో వస్తుందండి. పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ ఈ డిజైన్లో లాకెట్లో వచ్చేప్పటికి గజలక్ష్మి అమ్మవారు వచ్చారండి. Pearl drops with gold cap finishing elevate అవుతుంది. Seventeen point eight zero nine grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ వి షేప్లో వన్ మోర్ డిజైన్ అనమాట. ఇది కూడా మనకు అమ్మవారి డీటెయిలింగ్తో వచ్చినటువంటి మరొక నెక్ సెట్.
సో గ్రీన్ స్టోన్స్తో పాటు సీజెడ్స్ అలాగే పర్ల్స్ అనేది వచ్చాయండి. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్లోనే ఉంది. Fifteen point three double eight grams of gold weight ఉందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ వచ్చేప్పటికి సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవి అలాగే పికాక్ డీటెయిలింగ్తో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అండి. ఇందులో వచ్చేప్పటికి మనకు ఎమరల్డ్స్, సీజెడ్స్తో పాటు పర్ల్స్ ఇంక్లూడ్ అవుతాయి. కొన్ని డిజైన్స్ సిమిలర్గా ఉన్నప్పటికీ వెయిట్స్తో పాటు స్టోన్స్ అనేది డిఫరెంట్గా వస్తాయండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. చాలా ఎలిగెంట్గా ఉందండి. కెంపులు పచ్చలు కాంబినేషన్లో హైలైట్ అయింది. లాకెట్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి fifteen point five one five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్లు only ruby stone, only green stone కాంబినేషన్తో పాటు ఇలా మనకు మల్టీ స్టోన్ కాంబినేషన్లో కూడా నెక్ సెట్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ డిజైన్స్ చాలా లైట్ వెయిట్లో వచ్చాయండి. లెవెన్ పాయింట్ డబల్ త్రీ గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దామండి. సెమీ యాంటిక్ స్టైల్లోనే వన్ మోర్ డిజైన్ అండి. అమ్మవారు అలాగే నెక్ సెట్ అంతా కూడా డ్రాప్ షేప్లో లక్ష్మీదేవితో హైలైట్ అయింది. అలాగే పికాక్ డీటెయిలింగ్ నెక్ పార్ట్లో ఇచ్చారండి. అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చేసారు. Fourteen point one three nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. టూ లైన్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ చూడండి, అమ్మవారు పికాక్ కాంబినేషన్తో వస్తుంది. పైన సింగిల్ లైన్ కూడా టోటల్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. Nineteen point one nine three గ్రామ్స్లో two line ప్యాటర్న్లో ఉన్న ఈ నెక్ సెట్ అవైలబుల్ ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి, లక్ష్మీదేవితో వస్తుంది ఈ ప్యాటర్న్ కూడా. రూబీ అలాగే సీజెడ్స్ కాంబినేషన్ హైలైట్ అవుతుందండి. ఇంతకుముందు మనం గ్రీన్ స్టోన్ కాంబినేషన్ చూసాము సేమ్ ప్యాటర్న్లోనే. Thirteen point nine four eight grams of gold వెయిట్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు అమ్మవారు పికాక్ కాంబినేషన్తో వస్తుంది. ఆల్టర్నేటివ్గా డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. సీజెడ్స్, కెంపులు, పచ్చలు కాంబినేషన్ ఇవ్వడం జరిగిందండి. Fourteen point seven three grams of gold వెయిట్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్లో ఉంది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ ప్యాటర్న్ గ్రీన్ స్టోన్తో హైలైట్ అవుతుంది. సీజెడ్స్ ఇచ్చారు, అమ్మవారి డీటెయిలింగ్ ఇచ్చేసారండి, చాలా బాగుంది. And fourteen point zero two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి రాధాకృష్ణులతో వస్తుంది. అండ్ ఇందులో మనకు మల్టీ స్టోన్ వచ్చిందండి. కెంపులు, పచ్చలు, సీజెడ్స్ ఇచ్చారు. అలాగే పర్ల్ డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. లైట్ వెయిట్ అండి. Sixteen point one nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారు.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు కెంపులు పచ్చలు సీజెడ్స్ కాంబినేషన్లో వస్తుంది. మనం వీడియో స్టార్టింగ్లో చూసినటువంటి డిజైన్ ఈ డిజైన్ సిమిలర్గా ఉంటుందండి. అది ఓన్లీ రూబీ స్టోన్ కాంబినేషన్, ఇది multi stone combination. Eighteen point double three five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.